జొన్నవాడ ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా 34,74,371 రూపాయి ఇక్కడ జమ చేశారు. హుండీలో కొన్ని డాలర్లు, విదేశీయ వస్తువులు, విదేశాలకు సంబంధించిన డాలర్లు వివిధ రకాలుగా వచ్చినట్టు ఇక్కడ అధికారులు పేర్కొన్నారు. గత కొంతకాలంగా హుండీపై ప్రత్యేక నిఘా ఉంచి ఇక్కడ హుండీలో ఎలాంటి అవకతవకలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో హుండీ లెక్కింపు కార్యక్రమం ఈరోజు జరిగింది. జొన్నవాడ ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా 34,74,371 రూపాయి ఇక్కడ జమ చేశారు. హుండీలో కొన్ని డాలర్లు, విదేశీయ వస్తువులు, విదేశాలకు సంబంధించిన డాలర్లు వివిధ రకాలుగా వచ్చినట్టు ఇక్కడ అధికారులు పేర్కొన్నారు. గత కొంతకాలంగా హుండీపై ప్రత్యేక నిఘా ఉంచి ఇక్కడ హుండీలో ఎలాంటి అవకతవకలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో హుండీ లెక్కింపు కార్యక్రమం ఈరోజు జరిగింది.